సోషల్ మీడియాను షేక్ చేస్తున్నటువంటి నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000 అంటూ వ్యాఖ్యానించిన nimmala ramanaidu ట్రెండింగ్లో ఉన్నారు. ఎందుకంటే విజయవాడ వరదలను కంట్రోల్ చేయడానికి కీలకమైనటువంటి అంశంగా ఉన్న బుడమేరు గండ్లను ఆయన దగ్గరుండి పూడ్చడం, ఆ బుడమేరు గండ్లను పూడ్చడంలో రాజకీయాలకు, రాజకీయ పార్టీలకు అతీతంగా ఒక వ్యక్తిగా రామానాయుడిని ప్రతి ఒక్కరు కూడా అభినందిస్తారు. అలాంటి రామానాయుడు నేపథ్యం ఏంటి, రామానాయుడు రాజకీయ ప్రస్థానం ఎలా ప్రారంభమైంది, ఆయన రాజకీయాల్లో అంచెలంచెలుగా ఎలా ఎదిగారు అనేటువంటి అంశాలను నేను మీకు చెప్తాను. రామానాయుడు 2014లో పాలకొల్లు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మొట్టమొదటిసారి కంటెస్ట్ చేసి గెలిచారు. ఇప్పటివరకు 3 సార్లు గెలిచారు, 2014, 19, 24. అయితే 2014లో ఆయన రాజకీయాల్లోకి వచ్చినటువంటి ఆ సమయంలో అక్కడ పొలిటికల్ వ్యాక్యూమ్ అసలు ఏమాత్రం కూడా లేదు. ఎందుకంటే అప్పటికే ఒకసారి ఎమ్మెల్యేగా పనిచేస్తున్నటువంటి డాక్టర్ బాబ్జీ ఆ పాలకొల్లు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఆశావహుడిగా ఉన్నారు. అలాంటి సమయంలో అనూహ్యంగా రామానాయుడు పేరును చంద్రబాబు తెరపై తీసుకురావడం, ఆయనకి ఎమ్మెల్యే టికెట్ కేటాయించడం జరిగింది. అయితే ఆ సమయంలోనే పాలకొల్లు తెలుగుదేశం పార్టీ కేడర్ మొత్తం కూడా రామానాయుడుకు వ్యతిరేకమైంది. ఎందుకంటే అప్పటి వరకు కూడా రామానాయుడు అంటే పెద్దగా ఎవరికి తెలియదు. పాలకొల్లు సిటీ మినహాయిస్తే రూరల్లో అప్పటికే ఆయన వర్క్ చేసుకున్నారు, గ్రౌండ్ వర్క్ చేసుకున్నారు. కానీ పాలకొల్లు నగరంలో మాత్రం ఆయనకు అంత పేరు కానీ, ఆయన అంటే అందరూ కూడా ప్రస్తుతం ఇస్తున్నటువంటి రెస్పెక్ట్ కానీ, ప్రస్తుతం ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులు అప్పటికి మాత్రం రామానాయుడులో. ఎందుకంటే బాబ్జీ తర్వాత, డాక్టర్ బాబ్జీ తర్వాత 3, 4 పేర్లో రామానాయుడు పేరు ఉండేది. అలాంటి పరిస్థితుల్లో ఆయన అధిష్టానం నుంచి టికెట్ తెచ్చుకోవడం జరిగిపోయింది. 2014లో ఆయన టికెట్ తెచ్చుకున్న తర్వాత ఎట్టి పరిస్థితుల్లో రామానాయుడికి పనిచేసేది లేదు, ఖచ్చితంగా మేము బాబ్జీ వెంట ఉంటామని తెలుగుదేశం పార్టీ కేడర్ మొత్తం కూడా డాక్టర్ బాబ్జీ వెంట వెళ్ళిపోయింది. అలాంటి పరిస్థితుల్లో పాలకొల్లు సిటీలో ఆయన పట్టు తెచ్చుకోలేకపోయినప్పుడు కూడా రూరల్ నియోజకవర్గం మొత్తం కూడా అటు లంక గ్రామాలు కావచ్చు, అటు గోదావరి పరివాహక ప్రాంతం కావచ్చు, ఇటు రూరల్ ఏరియా మొత్తం కూడా ఆయన తిరిగి తెలుగుదేశం పార్టీ మ్యాండేట్ మీదే ఆయన గెలిచారు. ఆయన గెలిచే సమయానికి రామానాయుడు అంటే ఏంటి, రామానాయుడు వర్కింగ్ స్టైల్ అంటే ఏంటి ఎవరికి తెలియదు. కేవలం జస్ట్ ఒక వ్యక్తి ఎమ్మెల్యేగా మనకు గెలిచాడు, ఆయన పేరు రామానాయుడు అనేది మాత్రమే పాలకొల్లు నియోజకవర్గ ప్రజలకు తెలుసు. అక్కడి నుంచి రామానాయుడు అసలు ప్రస్థానం ప్రారంభమైందని చెప్పుకోవాలి. ధర్మారావు ఫౌండేషన్ పేరుతో ఆయన గతం నుంచి కూడా, అంటే అంతకుముందు నుంచి దాదాపు 10 ఏళ్ళ నుంచి కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ కూడా పొలిటికల్గా ఒక స్టెప్ తీసుకోవడం, ఆయనకు అధిష్టానం టికెట్ కేటాయించడం, ఆయన గెలుపొందడం కూడా చర్చగా జరిగిపోయింది. అయితే గెలిచిన తర్వాత నుంచి రామానాయుడు తన వైపుకు తన క్యాడర్ మొత్తాన్ని తిప్పుకునేటువంటి ప్రయత్నాలు చేశారు. చాలా కష్టపడ్డారు. ఎంతమంది అయితే రామానాయుడు కాదనుకుని వెళ్ళిపోయారు వాళ్ళందరినీ కూడా ఆయన రప్పించుకోగలిగారు. అందులో ఫస్ట్ ఆయన సక్సెస్ అయ్యారు. ఎందుకంటే పార్టీలో కనుక అంతర్గత పోరు కానీ అంతర్గత విభేదాలు అంటే అవి పెరిగే అవకాశం ఉంది. కానీ రామానాయుడు తనకున్నటువంటి తెలివితేటలు, తనకున్నటువంటి వాక్చాతుర్యం, ఒక రకంగా మంచితనంతోనే వాళ్ళందరినీ గెలవడం అయితే జరిగింది. అయితే 2014లో గెలిచిన తర్వాత మొదటి నుంచి కూడా ఆయన పాలకొల్లు నియోజకవర్గంలో ఎక్కడ ఖాళీ స్థలం కనిపిస్తే అక్కడ మొక్కలు నాటించారు. మొక్కలు నాటించడంని ఒక ఉద్యమంలా చేసిన వ్యక్తి రామానాయుడు. మొక్కలు నాటించి, మొక్కలు నాటిన తర్వాత ట్రీ గార్డ్ పెట్టడం, ట్రీ గార్డ్ పెట్టిన తర్వాత డాక్టర్ nimmala ramanaidu అనేటువంటి ఒక పేరు. ఎవరైనా డోనర్ కనుక స్పాన్సర్ చేస్తే పైన వాళ్ళ పేరు, కింద రామానాయుడు పేరు. ఎట్టి పరిస్థితుల్లో పాలకొల్లు నియోజకవర్గం మొత్తం కూడా చెట్టు నాటించారు. అప్పుడు రామానాయుడికి ఇంత పబ్లిసిటీ పిచ్చేంటి, రామానాయుడు ఎందుకింత పబ్లిసిటీ కోరుకుంటున్నారని నియోజకవర్గం మొత్తం అనుకున్నారు. కానీ అప్పటి వరకు ఎమ్మెల్యేలుగా పనిచేసిన ఎవ్వరూ నాటించిన మొక్కలన్నింటిని కూడా ఎవరూ చేయనటువంటి పని కూడా ఆయన చేసిన తర్వాత అతని గురించి ప్రజలకు అర్థం కావడం మొదలైంది. ప్రజల గురించి రామానాయుడు తెలుసుకోవాలనే ఒక తపనతో 2014లో గెలిచిన తర్వాత నుంచి ఆయన నియోజకవర్గంలో ప్రతి ఇంటికి వెళ్ళడం మొదలుపెట్టారు. జిల్లాలో ఎమ్మెల్యే కేతిరెడ్డి ఏ విధంగా అయితే గుడ్ బాంగ్ ధర్మవరం చేశారో 2014 నుంచి ఆయన కంటే ముందు నుంచే రామానాయుడు ఈ కార్యక్రమం నిర్వహించారు. ఇంటికి వెళ్ళేటప్పుడు ఎవరికి చెప్పకుండా, అంటే తెలుగుదేశం పార్టీ క్యాడర్ని తీసుకెళ్లకుండా, ఆ పార్టీకి సంబంధించి డివిజన్లోనో వార్డు మెంబర్లు, మాజీ చైర్మన్లు, సమ్ పీపుల్ ఎవరిని తీసుకెళ్లకుండా నేరుగా ఈయన వెళ్ళడం వల్ల ప్రజలతో డైరెక్ట్ ఇంటరాక్షన్ ఏర్పడింది. ప్రజల్లో అందరిని కూడా ఒకసారి కలిసిన తర్వాత మరోసారి పేరు పెట్టి పిలిచేటువంటి పరిస్థితిని ఆయన సంపాదించారు. ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి దాదాపుగా చాలా పనులను రామానాయుడు చేశారు. ఎస్ఎన్ఎం కాలేజ్ దగ్గర ఉన్నటువంటి ఒక కుళ్ళు మురుగు వాసన వచ్చేటువంటి చెరువును తీర్చిదిద్దడం కానీ, పార్కులు కానీ, పాలకొల్లు నియోజకవర్గంలో 90% మొత్తం సీసీ రోడ్లే, ఎక్కడ కూడా రోడ్డు లేదు అనేటువంటి పరిస్థితి ఉండదు. ఆయన దగ్గర కనుక ఎవరైనా ఒక వ్యక్తి వెళ్ళి నాకు ఈ పని కావాలని అడిగితే ఖచ్చితంగా ఆ పని ఏదో ఒకటి చేసి ఆ పని చేయించగలిగిన వ్యక్తి. ఎందుకంటే ఆయన అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న మ్యాక్సిమం పనులు చేయించగలుగుతారు. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, మెంటల్లీ హ్యాండిక్యాప్డ్ కనుక ఆయన దగ్గరికి వెళ్ళి సార్ వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏదైనా మాట ఇస్తే కనుక నీకు సైకిల్ కొనిపెడతాను, బైక్ కొనిపెడతాను, లేదంటే ఒక షాప్ పెట్టిస్తాను కనుక చెప్తే ఖచ్చితంగా ఆ పని దగ్గరుండి పర్సనల్గా వ్యక్తిగత డబ్బుతో మాత్రం ఆయన చేయగలుగుతాడు. స్వతహాగా ఆయన వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చారు. దాదాపు ఒక 25-30 ఎకరాల లోపే ఆస్తి ఉంటుంది. ఒక చిన్న ఇల్లు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ఆ ఇంటి నుంచే ఆయన అన్ని యాక్టివిటీస్ చేస్తారు. అలాగే ఒకే ఒక కారు రామానాయుడుకు ఉంటుంది, ఆ కారులో తిరుగుతారు. ఎన్నికల టైం సమయంలో మాత్రం ఒక రెండు కార్లు అద్దెకు తెచ్చుకోవడం, వారి భార్య వినియోగించడం అన్నీ జరుగుతాయి. చాలా సాదా సీదా జీవితాన్ని గడుపుతారు. ఏ విధమైన లగ్జరీ కార్లు కానీ లగ్జరీ కానీ వెళ్ళరు. రామానాయుడికి ఒక కూతురు, ఒక కొడుకు మాత్రమే ఉన్నారు. ఆయన కుమారుడు ఫిజికల్లీ మెంటల్లీ హ్యాండిక్యాప్డ్గా ఉంటారు కాబట్టి అలాంటి వారి సమస్యలను వేగంగా తెలుసుకోవడం, వారికి సంబంధించినటువంటి హెల్ప్ చేయడం మాత్రం ఏ విధమైనటువంటి టైం కానీ లేక కానీ ఆయన తీసుకోరు. తద్వారా కూడా దీని ద్వారా కూడా ఆయన నియోజకవర్గంలో మంచి పేరు తెచ్చుకున్నారు. రామానాయుడికి ముందు, రామానాయుడు తర్వాత అని కూడా అనే విధంగా నియోజకవర్గ రూపురేఖలను కూడా పూర్తిగా మార్చివేశారు. 5 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి ఒక వ్యక్తి, పేరు అవసరం లేదు, వాళ్ళ అన్నయ్య విగ్రహాన్ని మాత్రమే పెట్టించుకున్నారు, ఇంకా ఏ పని చేయలేదు అని నియోజకవర్గ ప్రజలు చెప్తారు. కానీ డాక్టర్ బాబ్జీ కొన్ని చేయగలిగారు. తర్వాత 2009లో చిరంజీవిపై గెలిచినటువంటి బంగారు ఉషారాన్ని కూడా కేవలం కొన్నింటికి మాత్రమే పరిమితం అయిపోయారు. కానీ రామానాయుడు సమస్య మూలాల్లోకి వెళ్ళడం ఆయనకు అలవాటు. ఎవరైనా ఏదైనా సమస్య చెప్పినప్పుడు వెంటనే స్పందించేసి వెంటనే మాట్లాడేసి మాట ఇచ్చేయడం కాదు, దాన్ని క్షుణ్ణంగా కూడా పరిశీలిస్తారు, దానికి ఒక అధ్యయనం చేస్తారు ప్రతి చిన్న సమస్యపై కూడా. ఎందుకంటే ఎవరైనా వచ్చి ఒక ప్రాబ్లం చెప్తే ఇంకా అలాంటి ప్రాబ్లమ్స్ ఎన్ని ఉన్నాయి అనేటువంటి చేయడం ఆయనకు అలవాటు. అలాగే రామానాయుడు పిహెచ్డి చదివారు. ఆ పిహెచ్డి చదువు కూడా ఒకంత ప్లస్సే. అలాగే ఆయనకి రాజకీయ వారసులు అంటూ కూడా ఇప్పటి వరకు కూడా ఎవరు లేరు. ఎందుకంటే కొడుకు ఆరోగ్య పరిస్థితి బాగోకపోవడం, కుమార్తె కూడా చిన్న వయసు ఉండటంతో పాటు ఇంకొక 2-3 సార్లు ఎట్టి పరిస్థితుల్లో ఆయన నిలబడితే ఆయనే గెలుస్తాడు అనేటువంటి పేరు ప్రఖ్యాతులు కూడా రామానాయుడు సంపాదించారు. ఆయనకి ఎక్కువ పేరు వచ్చింది మాత్రం కరోనా సమయంలో అని చెప్తారు. కరోనా సమయంలో ఆయన వాలంటీర్స్ ఉన్నారు, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉంది, వాళ్ళందరూ కూడా వాళ్ళు చేయాల్సింది చేస్తున్నప్పటికీ కూడా పాలకొల్లు సిటీలో కొంతమంది సాయం అందింది, హాస్పిటల్కి వెళ్ళడానికో, నిత్యావసరాలు తీసుకోవడానికో, ఫుడ్కి ఇబ్బంది అవ్వకుండా చేయడానికి. కానీ చాలా రిమోట్ ఏరియాస్కు, చాలా రూరల్ ఏరియాస్కి మాత్రం ఈయన ఒక్కడే ఆటో నడుపుకుంటూ గన్మెన్ ఉన్నా లేకపోయినా నిత్యావసరాలు వేసుకుని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి వారికి నిత్యావసరాలు ఇవ్వడం ఇవన్నీ కూడా చూసి రామానాయుడు నియోజకవర్గ ప్రజల మనసును గెలుచుకున్నారని చెప్పుకోవాలి. పెద్దగా ఆస్తిపాస్తులు ఏమీ లేవు, సంపాదించుకోలేదు. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఎక్కువ ఆస్తిపాస్తులు సంపాదించేందుకు కాన్సన్ట్రేట్ చేయలేదు. ఎక్కువగా ఆయనకి పేరు కావాలి. నియోజకవర్గంలో ఎప్పుడైనా వరదలు వచ్చినా కూడా నేరుగా రైతుల వద్దకు వెళ్తారు, రైతులతో మాట్లాడి రైతులకు ఏం కావాలో తెలుసుకుంటారు. ఎందుకంటే రామానాయుడు కూడా రైతు కుటుంబమే కాబట్టి రైతులకు సంబంధించిన సమస్యల్ని చాలా వేగంగా తెలుసుకుంటారు. ఎవరు పిలవకపోయినా ఎక్కడ నష్టం జరుగుద్ది, ఎక్కడ మునిగిపోద్ది, ఏ ఏరియా పల్లంగా ఉంది, ఏ ఏరియా హైట్ తక్కువగా ఉంది అనేటువంటి అంశాలు కూడా ఆయన పూర్తి అవగాహన ఉంది. పాలకొల్లు నియోజకవర్గాన్ని కానీ టౌన్ కానీ ఒకసారి పరిస్థితి బోడిశెట్టి సూర్యారావు అనేటువంటి ఒక మున్సిపల్ చైర్మన్ మాత్రమే గతంలో అనేక స్థలాలను సేకరించి అనేక విషయాల్లో ఆయన ఒక ముందడుగేశారు. పాలకొల్లు అభివృద్ధికి ఆయన కృషి చేశారు. ఆయన తర్వాత ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు కానీ, ఆయనకు ముందు ఎమ్మెల్యేలు పనిచేసిన వాళ్ళు కానీ ఏ విధమైన మార్పు చూపించలేకపోయారు. ఎవరు ఏ సమస్యని వెళ్ళినా కూడా పార్టీలకు అతీతంగా పనిచేయడానికి అలవాటు. నియోజకవర్గంలో YSR Congress party, Janasena party, Bharatiya Janata party, టీడీపీలా ఏ పార్టీని అభిమానించాలన్నా కూడా వ్యక్తిగతంగా రామానాయుడు ఖచ్చితంగా ఇష్టపడతారు. పాలకొల్లు పూలపల్లి సెంటర్లో కూడా అన్ని కుల సంఘాలకు సంబంధించి వైశ్య భవన్ కానీ, లేదంటే కళింగ భవన్, గౌడ భవన్, ఎస్సీలకు కానీ ఎవరికైనా స్థలం ఉంటే కనుక ఆ కమ్యూనిటీ హాల్ కట్టుకోవడానికి నిధులు, స్థలం లేకపోతే స్థలం మంజూరు చేయడం, లేదంటే ప్రభుత్వం నుంచి ఆ 20 లక్షలు 25 లక్షలు గ్రాంట్ రిలీజ్ చేపిస్తారు. వాటిలో ఏమైనా జాప్యం జరిగినా ప్రభుత్వం నుంచి కుదరకపోయినా కూడా ఈయన సొంత డబ్బులతో వాటి నిర్మాణాలు చేపడతారు. అయితే కేవలం డబ్బులు ఇచ్చి చేతులు దులుపుకునేటువంటి మనస్తత్వం కాదు, కాంట్రాక్టర్ను మాట్లాడి వాళ్ళు నిజంగా కడుతున్నారా లేదా, నిజంగా ఏ స్థాయిలో ఎంత పర్సంటేజ్ అవుతుంది ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేయడం, కాంట్రాక్టర్లకు కమిషన్లు వెళ్లకుండా వేరే వ్యక్తులు ఇన్వాల్వ్మెంట్ అవ్వకుండా డబ్బులు దుర్వినియోగం కాకుండా కొన్ని రామానాయుడు చేస్తుంటారు. అందుకే అతన్ని అందరూ పని రాక్షసుడు అని కూడా అంటూ ఉంటారు. రామానాయుడు ఏ పనైనా చేయగలుగుతారు, ఆ పనికి ప్రచారం కూడా చేసుకోగలుగుతారు. పాలకొల్లు నియోజకవర్గంలో ఎవరు ఏ పని చెప్పినా కూడా, ఏ పిలుపు వచ్చినా కూడా, అంటే ఏదైనా చావు కానీ, పెళ్లి కానీ, పుట్టినరోజు కానీ, పుష్పతి ఫంక్షన్ ఏదైనా కనీసం ఒక 5 నిమిషాలు వచ్చి వెళ్ళిపోవడం మాత్రం డెఫినెట్గా చేస్తారు. ఏ ఈవెంట్ కూడా ఆయన మిస్ అవ్వరు. ప్రతి సంవత్సరం కూడా ఎమ్మెల్యే కప్ అని రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహిస్తారు. ఆ సినిమా వాళ్ళని తీసుకొచ్చి ఒక ఎంటర్టైన్మెంట్ యాక్టివిటీ చేయడం కానీ, ఇలా పాలకొల్లు నియోజకవర్గ వ్యాప్తంగా అన్నిటినీ, అందరినీ, అన్ని వర్గాల్ని తన గుప్పెట్లో పెట్టుకున్న వ్యక్తే రామానాయుడు. ప్రస్తుతం మంత్రివర్గంలో కూడా ఎంతోమంది ఉన్నా కూడా రామానాయుడుకు గుర్తింపు ఉంది. గతంలో తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా కేవలం 23 మంది గెలిచారు. అందులో కొంతమంది పార్టీ మారినా కూడా ఉన్న అందరిలో కూడా చంద్రబాబుకు అత్యంత సన్నిహితంగా, చంద్రబాబు అరెస్టు సమయంలో ఆయన కుటుంబానికి అండగా, అలాగే ఆయన అసెంబ్లీ వద్ద అడ్డుకున్నప్పుడు సార్ని ఎందుకు ఆపుతున్నారంటూ ఒక హడావిడి చేయడం, ఇలాంటి యాక్టివిటీస్ అన్ని కూడా రామానాయుడు డెఫినెట్గా చేస్తారు. బుడమేరు గండ్లను కూడా సీఎం chandrababu naidu గారు పిలిచి, రామానాయుడు గారు మీరు వెళ్ళండి, ఆ గండ్ల సంగతి చూడండి అని చెప్పినప్పుడు ఆ సంబంధిత అధికారిని పిలిచి ఎంత మేర గంటలు పడ్డాయి, ఏ విధంగా పొడ్చాలి, ఎంత మెటీరియల్ అవసరం అవుతుంది, ఎన్ని వెహికల్స్ అవసరం అవుతుంది, అన్నీ ఏర్పాటు చేయండి అని చెప్తే వాళ్ళు చేస్తారు. ఈయన అప్పుడప్పుడే మానిటరింగ్ చేయొచ్చు, లేదా ఉదయం నుంచి సాయంత్రం వరకు వెళ్ళి అక్కడ ఉండి చూసి నైట్ వచ్చేయచ్చు. కానీ అక్కడే ఉన్నారు దాదాపుగా 4-5 రోజుల పాటు ఆ గండ్లను పూడ్చే ప్రక్రియలో ఉన్నారు. మొదటి 1-2 గంటలను పూడ్చడంలో మొదటి 1-2 గంటలను పూడ్చడానికి ఇబ్బంది కాలేదు. కానీ మూడో గంట పూడ్చేటప్పుడు మాత్రం అనేక సవాళ్ళు ఎదుర్కొన్నారు. ఎందుకంటే ఎంత రాళ్ళు తెచ్చి వేసినా, ఎంత ఆ స్టోన్ బ్యాగ్స్ అంటే ఐరన్ని బ్యాగ్స్లా చేసి అందులో రాళ్ళు వేసి వేసినా కూడా ఆ వరద ఉధృతికి కొట్టుకెళ్ళిపోయేవి. అలాంటి సందర్భంలో ఆయన కొంతమంది నిపుణులతో మాట్లాడడం, అటు ముఖ్యమంత్రికి అప్డేట్ చేయడం, దాంతోపాటు ఉన్నతాధికారులతో చర్చించడము, ఈ విధంగా ఏవి చేయాలని మ్యాక్సిమం ఎఫర్ట్ పెట్టి 3 గంటలను కూడా పూడ్చడం జరిగింది. సభాష్ నిమ్మల అంటూ కూడా రాష్ట్రం మొత్తం నిమ్మల రామానాయుడిని వ్యక్తిగతంగా కొనియాడుతున్నారు.